ప్రజల ఆస్తులు, ప్రకృతి సంపదను కాపాడాల్సిన పాలకులే అక్రమార్కులకు అండగా నిలుస్తున్న పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. అధికార పార్టీ నేతల అరాచకాలపై విచారణలు ముందుకు సాగకుండా జగన్ సర్కారు వంతపాడింది. దర్యాప్తు నివేదికలను తొక్కిపెట్టింది. దీంతో బాధిత జనానికి ఆక్రందనలే మిగిలాయి.
అధికార పార్టీ ప్రజా ప్రతినిధుల అరాచకాలు చేస్తే స్పందించి ఆపై మందలించి దారిన పెట్టాల్సిన అధినాయకత్వం కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. వైకాపా ఏలుబడిలో కనీసం వారిపై కేసులు పెట్టే సాహసమూ చేయలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఒకటి అరా అక్రమాలు ఠాణాల వరకు చేరి కేసులు నమోదై ఒకవేళ విచారణ వరకు వెళ్లినా ఆ తర్వాత అడుగు ముందుకు పడనిస్తారా? వైకాపా హయాంలో ఒంగోలు, నెల్లూరు, అనకాపల్లి తదితర చోట్ల జరిగిన భూ ఆక్రమణల విచారణ దాదాపు అటకెక్కింది. వందల కోట్ల విలువ చేసే భూములు కొట్టేసిన వైకాపా ప్రజా ప్రతినిధులు దర్జాగా తిరుగుతుంటే బాధితులు మాత్రం కలెక్టర్, రెవెన్యూ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నారు. అక్రమార్కులకు జగన్ కొమ్ము కాస్తుండటంతోనే తమకు న్యాయం జరగడం లేదని వారంతా ఆవేదన చెందుతున్నారు. గతేడాది ఆగస్టులో ఒంగోలు కేంద్రంగా సాగిన భూ కుంభకోణాలపై విచారణ ప్రారంభించిన సిట్ ఇప్పుడు దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. ఈ వ్యవహారంలో కొందరు పోలీసులు భారీగా లబ్ధి పొందారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యుల అండదండలు నిందితులకు ఉన్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. నకిలీ పత్రాలు, దొంగ జీపీఏలతో వందల కోట్ల విలువైన ప్రైవేట్ భూముల ఆక్రమణకు పాల్పడ్డారు. కొందరేమో ఆయా భూముల యజమానుల్ని బెదిరించి అందిన కాడికి దండుకున్నారు. ఎలాంటి సమస్య లేని భూముల్ని వివాదంలోకి లాగి యజమానుల్ని వీధిన పడేశారు. బాధితులంతా పోలీస్ స్టేషన్లకు పోటెత్తడంతో అదనపు ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో సుమారు ఇరవై మంది సీఐలతో ప్రత్యేక దర్యాప్తు బృందంను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కొత్తలో హడావిడి చేసిన అధికారులు ఆ తరువాత విచారణను అటకెక్కించారు. ఈ క్రమంలో ఎస్పీ బదిలీ అయ్యారు. ఈ బృంద సభ్యుల్లోనూ కొందరికి స్థానచలనం కలిగింది. ఎన్నికల వేళ అసలా విషయాన్ని పట్టించుకోవడం లేదు. ఈ భూముల కుంభకోణంలో అసలైన బడా వ్యక్తుల జోలికి విచారణ అధికారులు ఇప్పటి వరకు వెళ్లలేదు. బాధితుల నుంచి అందిన సుమారు నూట యాభై ఫిర్యాదుల మేరకు రకరకాల కేసులు నమోదయ్యాయి. వీటి ఆధారంగా సుమారు రెండు వందల మంది నిందితులు ఉన్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేల్చగా వారిలో అరవై ఎనిమిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఆ నిందితులు బెయిళ్లపై బయటకొచ్చేస్తున్నా తమకు మాత్రం న్యాయం జరగడం లేదని బాధితులు వాపోతున్నారు. ఈ వ్యవహారంలో అధికార పార్టీ కీలక నేతల ప్రమేయం ఉండడంతో వివరాల్ని జిల్లా ఎస్పీ, కలెక్టర్ ఎప్పటికప్పుడు నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికి నివేదించసాగారు.
ఒంగోలు మేయర్ సుజాత భర్త మరొకరితో కలిసి మండువవారిపాలెంలో రైతుల భూముల్ని అక్రమ పద్ధతుల్లో జీపీఏ పొందారని తెలిసినా జిల్లా ఉన్నతాధికారులు చర్యల విషయంలో నాంచుడు ధోరణి అవలంబిస్తున్నారు. తన ఇంటిని అక్రమంగా స్వాధీనం చేసుకున్న వ్యక్తి ఇప్పటి వరకు ఖాళీ చెయ్యలేదని ఒంగోలుకు చెందిన ఒకరు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను పోలీసుల దృష్టికి తీసుకెడితే కోర్టును ఆశ్రయించాలని చెబుతున్నారని వాపోయారు. తన ఖాళీ స్థలం కూడా ఇప్పటికీ అక్రమార్కుల చేతుల్లోనే ఉందని, ఎలాగైనా విడిపించాలని నెలల తరబడి పోలీసుల చుట్టూ తిరుగుతున్నా ఫలితం కనిపించడం లేదని మరొకరు విలపించారు. అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం రెవెన్యూ పరిధిలోని విస్సన్నపేటలో మంత్రి అమర్నాథ్ అనుచరులు ఆరు వందల ఎకరాల్లో భారీ లేఅవుట్ వేశారు. అక్కడికి వెళ్లేందుకు రోడ్డు కోసం ప్రభుత్వ భూములు, దళితులకు ఇచ్చిన అసైన్డ్ భూములు, గెడ్డలు కలిపి సుమారు పది ఎకరాలు ఆక్రమణలకు గురయ్యాయి. వీటి విలువ సుమారు ఐదు కోట్ల వరకు ఉంటుంది. వీటిని ప్లాట్లుగా చేసి విక్రయించేందుకు పెద్ద ఎత్తున ప్రచారాన్ని నిర్వహించారు. ప్రభుత్వ భూమి ఆక్రమణల గురించి కొద్ది కాలం కిందట పత్రికలు, టీవీల్లో కథనాలు వచ్చాయి. దాంతో ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో అధికారులు స్పందించి ఆక్రమణకు గురైన భూముల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి చేతులు దులిపేసుకున్నారు. ఆక్రమణదారులపై మాత్రం చర్యలు తీసుకోలేదు. వారంతా మంత్రి అనుచరులు కావడంతోనే అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజులకే ఆ హెచ్చరిక బోర్డుల్ని అక్రమార్కులు తొలగించారు. శ్రీశైలానికి సమీపంలో ఉన్న సున్నిపెంటలోని ప్రభుత్వ భూముల కబ్జా వ్యవహారం ఎంతకీ కొలిక్కి రావడం లేదు. అధికార పార్టీల నేతల జోక్యం ఎక్కువగా ఉండడంతో అధికారులు నామమాత్రంగా మారిపోయారు. ఈ విషయమై ఇటీవల హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎస్టేట్ అధికారిని నియమించకపోవడాన్ని ప్రశ్నిస్తూ మూడు నెలల్లోగా ఆ ప్రక్రియ ముగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. సున్నిపెంట గ్రామంలోని జలవనరుల శాఖకు చెందిన రెండు వందల ఎనిమిది ఎకరాలు కబ్జాకు గురైనట్లు విజిలెన్స్ నివేదికల్లో పేర్కొన్న అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు.